ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై కీర్తనల గ్రంథం 37వ కీర్తన 5వ వచనాన్ని చదువుకుని మనం ప్రార్థనలో ప్రభు వైపు చూద్దాం. 37వ కీర్తన 5వ వచనం నాతో పాటే అందరు కలిపి చదవండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మళ్ళీ చదువుదాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, నా సంఘమును నేనే కట్టుదును అన్నాడు. దేవుడు కట్టకపోతే దేవుని సంఘాన్ని ఎవ్వరూ కట్టలేరు. మనం కట్టుకునే బిల్డింగ్లు సంఘం కాదు. సంఘం అంటే ఆయన విమోచించిన ప్రజలు. ఇవన్నీ మన సౌకర్యార్థమయ్యే మనం కట్టుకుంటున్నాము. ఇందులో ఆయన ఆరాధించడానికి, ఘనపరచడానికి లేదా ప్రార్థించడానికి కట్టడాలను ఉపయోగిస్తున్నాం. మరి ఇంకా పౌలు ఏమన్నాడంటే, ఆయన హస్తకృత ఆలయాలలో నివసింపడు అన్నాడు. సొలొమోను సైతం అన్నాడు, అయ్యా నీవు ఆకాశ మహాకాశములను పట్టజాలని వాడవు, నేను కట్టిన ఈ మందిరంలో నువ్వు ఎక్కడ పడతావు? అయినను నీ యొక్క తేజస్సు, మహిమ నీవు ప్రేమించి ఇక్కడ నిలుపుమని, ఇక్కడ ఉండుము అని సొలొమోను దేవునికి విజ్ఞాపన చేశాడు. దేవుని ప్రజల మంచి ప్రవర్తన అంటే ప్రభువుకు అనుకూలమైన ప్రవర్తన, ప్రభువు ఆనందించే రీతిగా వారు జీవించడం ఉన్నప్పుడు తప్పక దేవుడు వారి మధ్యనుంటాడు, వారితో ఉంటాడు, వారిలో సంచరించేటువంటి వాడిగా ఉంటాడు.
దేవుని ప్రజలు దైవవాక్యాన్ని విడిచి తమకిష్టమచ్చినట్టుగా నడిచినప్పుడు సొలొమోను కట్టిన మందిరాన్ని సైతం ఆయన విడిచిపెట్టాడు. ప్రజలను కూడా విడిచిపెట్టాడు. విడిచిపెట్టాడంటే వారిని శిక్షకు లోబరిచి క్రమశిక్షణగా మరలా ఆయన వైపు తిరిగేటట్టుగా చేశాడు. ఆయన ఎన్నడు విడువడు, ఎడబాయడు. ఇశ్రాయేలీలకు అలా అనిపించింది, మా మార్గమే న్యాయమైనది, నీ మార్గం న్యాయం కాదని దేవునితో అన్నారు. కానీ దేవుడు యిర్మీయా గారు అన్నాడు, నా మార్గమే న్యాయం, మీరే అన్యాయమైన మార్గాన నడుస్తున్నారు. నేను మిమ్మల్ని విడనాడి రాయించి ఇచ్చిన పత్రిక ఏది అని ఆయన యెషయా ద్వారా ప్రశ్నిస్తూ వచ్చాడు. అంటే దేవుడు తన ప్రజలనెన్నడు విడవడు, ఎడబాయడు. అయితే ప్రజలే ప్రభువును విడిచిపెట్టేవారిగా, మర్చిపోయేవారిగా, తమ సొంత మార్గాలకు తిరిగిపోయేటువంటి వారిగా ఉన్నాడు. ఈనాడు ఆయన సంఘాన్ని కట్టాలంటే, ఆయన పూనుకోవాలంటే, మన కార్యాలన్నీ ఆయన నెరవేర్చాలంటే మనం సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలి. అందుకే నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము అని. మన మార్గాలు మనం నిర్ణయించుకోవద్దు, లేదా లోకంలో ఉన్న మనుషులకు పరిస్థితులకు అప్పగింపొద్దు, ప్రభువుకే అప్పగించాలి. నీ మార్గాన్ని సరళం చేయి, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకో, అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ సరళం చేస్తాడన్నాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు మన ప్రార్థన విజ్ఞాపనలకు ప్రతిఫలం కలగాలి. ప్రభు మన కార్యాలను నెరవేర్చాలి అంటే మనం పూర్ణ హృదయంతో ఆయన మీదనే ఆధారపడాలి. మన మార్గాన్ని ఆయనకు అప్పగించుకోవాలి. నీవు ఆయనను నమ్ముకొనుము అన్నాడు, ఆయన నీ కార్యము నెరవేర్చును అన్నాడు. మనం నమ్ముకోవలసిన వాడు ఆయనే. ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అన్నాడు. ఈ లోకంలో నమ్ముకోవడానికి ఏముంది? దేన్ని నమ్ముకుంటే మన కార్యం సఫలమవుతుంది? తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు అన్నాడు. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును అన్నాడు.
మనుషులను నమ్ముకొనువాడు శాపగ్రస్తుడవుతాడని, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి అన్నాడు. ఇశ్రాయేలు వారలారా, యెహోవాను నమ్ముకొనుడి. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవాను నమ్ముకొనుడి అన్నాడు. నిజముగా నమ్ముకొనదగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన దేవుడు ఒక్కడు మాత్రమే. నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును? ఎవరైతే తమ మార్గాన్ని ఆయనకు అప్పగించుకొని ఆయననే నమ్ముకుంటారో వారికి ఆయన కనబడతాడు. ఆయన వారి కార్యాన్ని నెరవేర్చేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి దేవుని పిల్లలు మనసును కానీ, ధనమును కానీ, లేదా బలమును కానీ, ఇతర మనుషులను కానీ, పరిస్థితులను కానీ నమ్ముకొనవద్దు. యెహోవానే నమ్ముకోవాలి. మన మార్గాలను ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు ఆయన మన కార్యాలను నెరవేర్చేవాడిగా ఉంటాడు. ఇశ్రాయేలును లేదా యూదావారలను పరిపాలిస్తున్న రాజైన ఆసా ఒక చిత్రమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు. ఆయన మీదికి జెరూహీలు దండెత్తి వచ్చారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి ఆయన వెళ్ళిపోయాడు. ఏదో ఇప్పుడిప్పుడే పరిపాలన సాగిస్తూ చక్కగా బలపరుచుకుంటున్నాను అనుకున్నటువంటి తరుణంలో వేల సైన్యం వారి మీదికి దండెత్తి వచ్చింది. ఈ వీరిని ఏం చేయాలో కూషీయుడైన జెరహు వారి మీదకి వచ్చాడనమాట. చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయము 9వ వచనం నుంచి సహాయం చేయండి.
కూషీయుడైన జెరహు
కూషీయుడైన జెరహు
వారి మీద దండెత్తి
వారి మీద దండెత్తి 1000 వేల సైన్యము 300 రథముల కూర్చుకొని
1000 సైన్యమును 300 రథములను కూర్చుకొని బయలుదేరి మారేషు వరకు రాగా
మారేషా వరకు రాగా
ఆసా ఎదుర్కోయెను.
ఆసా అతనిని ఎదుర్కొనబోయెను అన్నాడు. మరి ఇక్కడ యూదా సైన్యం కొంత ఉంది, వీరికి ఈటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఆసా వీటిని నమ్ముకోలేదు. జెరహు చాలా శక్తిమంతుడు, అతడు కూషీయుడు. ఏం చేయాలి అని ఆలోచన చేసి ఆసా తీసుకున్న నిర్ణయం ఆసాకు గొప్ప విజయాన్ని ఇచ్చింది. 11వ వచనంలో ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి,
తన యెహోవా విస్తారమైన
యెహోవా
సైన్యము చేతిలో
ఆ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
బలము లేని వారికి సహాయం చేయుచు
బలము లేని వారికి సహాయము చేయుటకు
నీకన్నా ఎవరునూ లేరు,
నీకన్నా ఈ 3 లక్షల సైన్యం నాకుందని యూదావారిని బట్టి నేను మురిసిపోనా?
ఎవరునూ లేరు.
నీకన్నా నాకెవ్వరూ లేరు, బలము లేని వారికి సహాయము చేయుటకు. చదవండి అమ్మా.
మా దేవా యెహోవా మాకు సహాయం చేయుము,
నా దేవా యెహోవా మాకు సహాయము చేయుము.
నిన్నే నమ్ముకొని ఉన్నాము.
అది నిన్నే నమ్ముకొని ఉన్నాను అన్నాడు. డాళ్లను, కత్తులను, ఈటెలను 3 లక్షల మంది సైన్యాన్ని సిద్ధపరుచుకున్నప్పటికీ కూడా ఆసా తన హృదయాన్ని వాటి మీదికి పోనివ్వలేదు. వాటి వలననే నాకు విజయం వస్తుందని ఆయన నమ్ముకోలేదు. నిన్నే నమ్ముకొని ఉన్నాను అని తన మార్గాన్ని దేవుడైన యెహోవాకు అప్పగించి ఆయన చేతిలో పెట్టాడు. ఈ విస్తారమైన సైన్యాన్ని ఎదిరించుటకు నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపైన విజయము నొందనీయకము అని ప్రార్థింపగా. అండ్ శత్రువులు ఎంత విస్తారమైనా యెహోవాను నమ్ముకొను వాడెప్పుడు చెడిపోడు. నిన్నే నమ్ముకొని ఉన్నాను అన్నాడు. ఆయన నమ్ముకున్న వారు ఎన్నడూ సిగ్గుపడరు. ఆసాకు దేవుడు ఎంత గొప్ప విజయం ఇచ్చాడు. కూషీలతో యుద్ధము చేసింది యెహోవాయే. విస్తారమైన కొల్ల సొమ్ము వారు పట్టుకున్నారు. దేవుడు వారిని కలవరపరిచాడు, మొత్తాడు.
ఇక ఆసా ఎదుట వారు నిలవలేక పారిపోయిరి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తాం. మనం అనుకుంటాం కొన్ని సమస్యలు మనకే వస్తాయి, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అనారోగ్యాలు, వ్యాధి బాధలు, ఇరుకులు, ఈ ఇరుగు పొరుగు వారి బాధ, ఎందుకు మాకు ఇంత వేదన అని మనం అనుకుంటా ఉంటాం. కొలసొమ్ము దోచుకోవడానికే, ఇంకా ఆర్థికంగా బలపడడానికే, ఇంకా విజయము పొంది దేవుని నామాన్ని మహిమపరచడానికే ఈ సమస్యలన్నీ. కూషీయుడైన జెరహు, వీరు ఆఫ్రికా దేశస్థులు, నల్లగా ఉంటారు. మరి ఆసా కొంత స్థురద్రూపిగా ఉంటాడు, తెల్లగా. మరి ఒక శత్రువు మరి అపవాదిలాగా అతని మీదకి వచ్చి పడ్డాడు. కానీ ఆసాకు దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు. ఒక్క చిన్న ప్రార్థన అంతే. అంటే చిన్న ప్రార్థన అంటే తన హృదయమంతా ఆయన మీదే ఆనుకున్నాడు, తన మార్గాన్ని ఆయన అప్పగించుకున్నాడు. అందువల్లనే ఆసాకు దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు. ఇంకా వృద్ధి అవ్వడానికి కొలసొమ్ము ఇచ్చాడు. విస్తారమైన ధనాన్ని ఆయన పొందుకున్నాడు. ప్రభునామాన్ని మహిమపరిచిన వాడిగా ఉన్నాడు. ఈనాడు శరీరులు కాదు కానీ మన ఆత్మీయ జీవితంలో మనపై దాడి చేస్తున్న ప్రతి విధమైన జెరహు లాంటి వ్యక్తి పరిస్థితులను దేవుడు సమూలంగా నాశనం చేస్తాడు. మన క్షేమం కొరకు అనుమతించిన ఈ పరిస్థితుల మధ్య మన మార్గాన్ని ఆయనకు అప్పగించుకొని మనం ఆయనను నమ్ముకుంటే తప్పక ఆయన మనకు విజయాన్ని ఇచ్చేవాడిగా ఉంటాడు. నువ్వు ఆయనను నమ్ముకో, ఆయన నీ కార్యాన్ని సఫలపరుస్తాడు. నీకు ఆర్థిక అభివృద్ధి కావాలా, ఆరోగ్యం కావాలా, ఆశీర్వాదం కావాలా, ఆనందము కావాలా, ఆయననే నమ్ముకోవాలి అని చెప్తా ఉన్నాడు. కానీ జెరహు ఎలా ఓడిపోయి సిగ్గుపడి తిరిగి వెళ్ళాడో అలాగే శత్రువులందరూ కూడా అలాగే వెళ్ళిపోతారు. వారు మరలా వెనక్కు రాకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఆశ చేసినట్టుగా మన మార్గాన్ని ఆయనకు అప్పగించుకొని మనం ఆయనను నమ్ముకుంటే ఎంతో ధన్యులమవుతాం. ఇది మొదటి విషయం. రెండవది, ఆసా దేవుని కుమారుడు కాబట్టి, అబియా కుమారుడు కాబట్టి, ఇంకా చెప్పాలంటే యూదావారు కాబట్టి ఈ వాక్యము, ప్రార్థన, దేవుని ధ్యానము, అంతో కొంత భయము ఉండి ఆయన్ని ఆశ్రయించాడని మనం అనుకోవచ్చు. కూషీయుడైన ఎబెద్మెలెకు కూడా యూదావారి మధ్య ఆయన పని చేస్తూ ఉన్నాడు. కూషీయుడు ఆయన. ఎబెద్మెలెకు అంటే రాజ సేవకుడు అని అర్థం. అతను ఎక్కడో దేశము నుంచి ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. ఏదో పొట్టకూటి కోసం వచ్చాడో, లేదా అతన్ని చెరగా తీసుకొచ్చి నపుంసకుడిగా చేసి ఆ రాజ్యంలో ఉంచుకున్నారో యూదావారు తెలియదు, కానీ ఆయన అక్కడ కొంతకాలంగా నివాసం చేస్తున్నాడు. ఈ యెరూషలేముకు వచ్చే ప్రజలతో యిర్మీయా చెప్పేటువంటి మాటలను శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నాడు. ఎక్కడైనా నలుగురు కూడి మాట్లాడుకుంటున్న యిర్మీయా ప్రవచనాలు బారూకు చెప్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా వింటా ఉన్నాడు. ఇలా ఎబెద్మెలెకులో యెహోవా పట్ల విశ్వాసం కలిగింది. ఒకసారి యిర్మీయా రాజు గురించి, యెరూషలేము గురించి కీడొస్తుందని చెప్పాడు. అప్పుడు అతని సేవకులు విని, రాజు సేవకులు విని, రాజా ఏంటి అసలు మన దేశం ఏంటి, మనమేంటి, ఈ యిర్మీయా ఏంటి ప్రకటనలు, ప్రజల హృదయాలను ఇతను కలవరపరుస్తున్నాడు, ఏంటి ఏదో ఉత్తర దిక్కు నుంచి కీడొస్తుందంటాడు, రాజు వస్తాడంటాడు, మనల్ని శత్రువులుగా బానిసలుగా తీసుకుపోతాడని, మనం ఏం చేశామని, అసలు ఇలాంటి ప్రవక్తలు ఉండడం మంచిది కాదు, అతనికి ఏదైనా శిక్ష విధించండి అని చెప్తే ఈ రాజు ఏం చేశాడంటే, సరే అతన్ని తీసుకెళ్ళి మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, ఆ గుంటలో పడేయండి అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు యిర్మీయాకు శిక్ష విధించారు. యిర్మీయాను ఒక బురద గుంటలో, లోతైన బావి లాంటి గుంటలో పడేశారు. ఇవన్నీ చూస్తున్న ఎబెద్మెలెక్ మనసు ఆగలేదు. వాక్యం వింటున్నాడు, నొప్పింపబడుతూ ఉన్నాడు. దేవుడు ద్వారా ఈ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడని గుర్తించి దేవుణ్ణి నమ్ముకున్నాడు. మరలా రాజు దగ్గరికి వచ్చి ఎబెద్మెలెకు యిర్మీయా కొరకు మాట్లాడాడు, తన కొరకు మాట్లాడుకోలేదు. యిర్మీయా గ్రంథము 38వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 38వ అధ్యాయం 6వ వచనం.
వారు యిర్మీయాను పట్టుకొని
వారు యిర్మీయాను పట్టుకొని
కారాగృహంలో ఉన్న రాజకుమారుడగు మల్కీయా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను త్రాళ్ళతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు,
ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను.
బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మీయా దిగబడెను.
ఆ యిర్మీయా బురదలో దిగబడ్డాడు.
రాజు బెన్యామీను ద్వారమున కూర్చుని ఉండగా రాజు ఇంటిలోని కూషీయుడగు ఎబెద్మెలెకు కూషీయుడగు
రాజు ఇంటిలోని కూషీయుడగు ఎబెద్మెలెకు
షండుడు వారు యిర్మీయాను గోతిలో వేసిన సంగతి విని రాజు నగరులో నుండి బయలువెళ్ళి రాజుతో ఇలాగ మనవి చేసెను.
అవును.
రాజా, నా ఏలినవాడా,
రాజా, నా ఏలినవాడా,
ఆ గోతిలో వేయబడిన యిర్మీయా అను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తును అన్యాయం.
ఈ మనుషులు చేసినది యావత్తు అన్యాయం.
అన్యాయం. అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును. పట్టణంలోనైను ఇంకను రొట్టెలేమీ లేవు.
ఇప్పుడు ప్రత్యేకంగా యిర్మీయాకి ఎందుకు శిక్ష వేయాలయ్యా? ఆ గోతిలో పడేసినా అతడు చచ్చిపోతాడు, లేదా యెరూషలేములో ఉన్న క్షామాన్ని బట్టైనా అతడు చనిపోతాడు. అసలు పట్టణంలో రొట్టెలు ఎక్కడా లేవు, ఇప్పటికే ఆకలి చేత అనేకులు చనిపోతున్నారు అని చెప్పి రాజుతో మనవి చేశాడు. అప్పుడు రాజు ఏమన్నాడంటే, 30 మందిని నువ్వు వెంట పెట్టుకొని అక్కడికి వెళ్ళి అతన్ని బయటికి తీయమని చెప్పినప్పుడు ఎబెద్మెలెక్ వెంటనే 30 మందిని తీసుకొని ఆ గోతి దగ్గరికి వెళ్ళాడు. చినిగిపోయి చీకిపోయిన బట్టలన్నీ గట్టిగా తాళ్ళలాగా కట్టి గోతిలో పడి ఉన్న యిర్మీయాకు చంకల కింద వేసుకోమని చెప్పి ఆ గుంటలో నుండి యిర్మీయాను బయటికి తీశారు. దేవుడు ఎంత దయాళుడు! ఎబెద్మెలెక్ చేసిన ఈ పని మరి దేవుడు మర్చిపోలేదు. యెరూషలేము పట్టబడినప్పుడు అనేకులు, రాజు ఇంటి వారు, అలాగే అందరూ కూడా ప్రధానులు, మంత్రులు అందరూ చెరలోకి వెళ్ళారు, చచ్చిపోయారు. రాజు యొక్క కుమారులు కూడా చంపబడ్డారు. సిద్కియాను బానిసగా అతడు నెబుకద్నెజరు తన బబులోనికి తీసుకెళ్ళాడు. అయితే దేవుడు ఎబెద్మెలెకుతో మాట్లాడాడు. ఎబెద్మెలెకుతో దేవుడు ఏమన్నాడు? కూషీయుడై ఉండి దేవుని యందు విశ్వాసముంచి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. 39వ అధ్యాయంలో 17, 18 వచనాలు.
ఆ దినమున నేను నిన్ను విడిపించెదను.
ఆ దినమున నేను నిన్ను విడిపించెదను,
నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు.
నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక
నీవు నన్ను నమ్ముకొంటివి గనుక.
నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను.
కూషీయుడికి అంత అవసరమేముంది? రాజును నమ్ముకుంటే తప్పించుకోవచ్చు అనుకోవచ్చు. అక్కడున్న ప్రధానులు పెద్దలను నమ్ముకుంటే ఏదో ఒక రకంగా పొట్టకూటి కోసం వచ్చిన వాణ్ణి బలపడవచ్చు అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యాన్ని నమ్ముకున్నాడు కూషీయుడు. ఎబెద్మెలెక్, నువ్వు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొనెదవు. ఇదే యెహోవా వాక్కు అని. దేవుడు ఎంత మేలు చేశాడు ఎబెద్మెలెక్.
కాబట్టి మనం ఆయనను ఆశ్రయిస్తున్నాము. యూదారాజైన ఆసా ఆయనను ఆశ్రయించాడు. అన్యుడైనటువంటి ఎబెద్మెలెక్ కూడా మరలా షండు అన్నాడు. నపుంసకుడిగా ఉన్నప్పటికీ కూడా ప్రభువును ఆశ్రయించాడు. ప్రభు యొక్క వాక్యానికి భయపడ్డాడు. ప్రభువు ప్రజల పట్ల మేలు చేశాడు. అందుకని దేవుడు అతన్ని తప్పించాడు. ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువునే నమ్ముకుంటున్నామా? రాజైన హిజ్కియా విషయంలో కూడా నువ్వు నమ్ముకున్న ఆశ్రయాస్పదం ఏ పాటిది అని అడిగాడు శత్రువు. ఏ పాటిదో హిజ్కియా యొక్క ప్రార్థన అతనికి చూపించింది. మీరు హిజ్కియా మాటలు నమ్ముతున్నారా? నేను ఎంతమంది దేశాలను, ఎంతమంది రాజులను, దేవతలను హతమార్చాను, చంపాను. నమ్మకండి, నమ్మకండి. హిజ్కియా మాటలు నమ్మి మోసపోకండి. ఎవ్వరికి నా చేతిలో విడిపించే శక్తి ఏ దేవుడికి లేదు అని అష్షూరు రాజు సన్హెరీబు ఇష్టం వచ్చినట్టుగా దేవుని మీద పేలేపలలను పలికాడు. అయితే దేవుడు రాజైన హిజ్కియా యొక్క ప్రార్థన, అక్కడున్నటువంటి దేవుని పిల్లల ప్రార్థన ఆలకించి వచ్చిన మార్గము గుండానే అతన్ని తిప్పి పంపించేశాడు. ఈ వృత్తాంతమంతా రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉంటూ ఉంటాం. రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం అతని సేనాధిపతి రబ్షాకే మాటలు హిబ్రూ భాషలో అందరికీ వినబడేటట్టుగా పలుకుతూ వచ్చాడు. అయితే అలా మాట్లాడద్దయ్యా అన్నప్పటికీ కూడా వినలేదు. ప్రజల హృదయాలను కలవరపరుస్తూ వచ్చాడు. అయితే దేవుడు అతనికి బుద్ధి చెప్పి కార్యం చేశాడు. 18వ అధ్యాయంలో 33వ వచనం చదవండి.
ఆయా జనముల దేవతలలో ఏదైనను మన దేశమును అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించెనా?
విడిపించనా?
హమాతు దేవతలు ఏమాయెను?
హమాతు దేవతలు ఏమాయను?
అర్పాదు దేవతలు ఏమాయెను?
అర్పాదు దేవతలు ఏమాయను?
సెపర్వయీము దేవతలు ఏమాయెను? హేనా ఇవ్వా అను వారి దేవతలు ఏమాయెను? షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించెనా?
షోమ్రోనుల ఇశ్రాయేలీలే ఉన్నారు, కానీ వారు యెహోవాను కాదు ఇతర దేవతలను సేవిస్తూ వచ్చారు. వారేమైనా విడిపించాడా?
యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపించినంత
ఆ యూదావారల దేవుడు
ఆయా దేశముల దేవతల్లో ఏదైనను తన దేశమును మా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పెను.
విడిపించినది కలదా అని చెప్పెను. కాబట్టి యెహోవాను నమ్ముకోవద్దు, హిజ్కియా చెప్పిన మాటలను నమ్మొద్దు, విడిపించబడరు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. కానీ హిజ్కియా యెహోవానే నమ్ముకున్నాడు. ఆ పత్రిక, ఆ పేపర్ అంతా దేవుని సన్నిధిలో పెట్టి యెషయా, హిజ్కియా దేవుని సన్నిధిన ప్రార్థన చేస్తూ వచ్చారు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు, జవాబిచ్చాడు. అప్పుడు దేవుడి కార్యం ఎంత అద్భుతంగా దేవుడే జరిగించాడు. 19వ అధ్యాయము 6వ వచనం.
యెషయా వారితో ఇట్లనెను, మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు.
అవును.
అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును.
అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, అతడు వదంతి విని
అతడు వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును.
తన దేశానికి వెళ్ళిపోవును అన్నాడు. దేవుడు చెప్పినట్టుగా దేవుని పిల్లల ప్రార్థన ఆయన ఆలకించి ఆయన నమ్ముకున్నందుకు ఆయన కార్యం చేశాడు. 20వ వచనంలో అన్నాడు, అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపింది. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఎందుకంటే హిజ్కియా యెహోవానే నమ్ముకొని తన మార్గాన్ని ఆయనకు అప్పగించి ఉన్నాడు. ఈ రెండు అధ్యాయాలు మనం క్షుణ్ణంగా చదివినప్పుడు యెహోవా మీదనే ఆయన నమ్మకం అనే విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఎంతో గొప్ప కార్యం ఇశ్రాయేలీల పక్షంగా చేశాడు. కాబట్టి మన జీవితంలో కూడా మన మార్గాలను ఆయనకు అప్పగించుకోవాలి, ఆయన్ను నమ్ముకోవాలి, ఆయన మన కార్యాన్ని నెరవేరుస్తాడు. ఆయన ఆసాకు నెరవేర్చాడు, అన్యుడైన ఎబెద్మెలెకు నెరవేర్చాడు, అలాగనే యూదారాజైన హిజ్కియాకు నెరవేర్చాడు. కాబట్టి మనము అడుగుతాం, ప్రభువా మాకు సహాయపడు, మా బలహీనతలన్నీ క్షమించు, నిన్నే నమ్ముకున్నాం, మాకు విజయం ఇవ్వు, మా మనవి ఆలకించు అని ప్రార్థన చేద్దాం. ఈ తలంపులను దేవుడు దీవించును గాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.